సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం మనందరికీ తెలుసు. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును. ఇల్లు కట్టడం, ఇల్లు కట్టడం స్త్రీకి దేవుడిచ్చిన బాధ్యత, ఇంటిని కట్టే బాధ్యత. ఇంటిని కట్టడం అంటే మనకు తెలుసు కదా, అది చిన్న విషయం కాదు. ఇంటిని కట్టడం అంటే it's a very very difficult, very very complex thing. ఇంటిని కట్టడానికి జ్ఞానం కావాలి. జ్ఞానవంతురాలే కట్టగలదు, మూడురాలు ఊడబెరుకుతుంది అనే మాట కూడా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అయితే దేవుడిచ్చే జ్ఞానము ఎలా ఉంటుంది, దేవుడిచ్చే జ్ఞానములో ఉండే లక్షణాలు ఏంటో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడిచ్చే జ్ఞానము మూడవ అధ్యాయము, క్షమించండి, మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడిచ్చే జ్ఞానం యొక్క లక్షణాలు యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. The wisdom that comes from above is pure. పవిత్రంగా ఉంటదంట. అపవిత్రంగా ఉండేది దేవుని జ్ఞానం కాదు. దేవుని జ్ఞానం ఉన్న వాళ్ళు అపవిత్ర తమ్మును తాము అపవిత్ర పరుచుకోరు. దానియేలు అతని స్నేహితులు అదే కదా చేసింది. రాజు భుజించే ఆహారము వారికి ఆఫర్ చేయబడినప్పటికీ అది తిని తమను తాము అపవిత్రపరచుకోకూడదని వారు నిర్ణయించుకున్నారు. దేవుని జ్ఞానం పొందుకున్న వారు ఈ లోక మాలిన్యము తమ తమకు అంటకుండా జాగ్రత్త పడతారు. దేవుడిచ్చే జ్ఞానము పవిత్రమైనది. రెండవదిగా తరువాత సమాధానకరమైనది. It is peaceful. దేవుని జ్ఞానం ఉన్నవారు గొడవలతోనూ తగువులతోనూ కేకలతోనూ అరుపులతోనూ ఉండరండి. ఒకవేళ అలా ఉన్నారంటే వాళ్ళు దేవుని జ్ఞానాన్ని ఇంకా పొందుకోలేదన్నమాట. They are still living in folly and foolishness. బుద్ధిహీనతలోనే బ్రతుకుతా ఉన్నారనమాట, గొడవలతో, అసమాధానంతో, కేకలతో ఉన్నారంటే. మూడవదిగా మనం చూస్తే దేవుడిచ్చే జ్ఞానము మృదువైనది. It's gentle. మృదుత్వం, సాధువైన మృదువైన గుణమను అక్షయాలంకారాన్ని మనం ధరించుకోవాలని దేవుని వాక్యంలో ఉంది. మనల్ని మనం అలంకరించుకునే ఒక శ్రేష్టమైన అలంకారం ఏంటంటే మృదుత్వం, జెంటిల్నెస్. మృదువైన చర్మం అంటారు కదా యాడ్స్ లో, మృదువైన చర్మం, మృదువైన. ఈ రోజుల్లో పిల్లలు ఎట్లా ఉన్నారండి? They want very soft clothes. మా వాళ్ళకి ఏదన్నా కొంచెం మంచి ఏదన్నా పార్టీ వేర్ క్లోత్స్ వేస్తే అవి కొంచెం గుచ్చుకుంటే ఎంత బాగున్నా పక్కన పడేస్తారు. మమ్మీ మేము వేసుకోలేమంటారు. ఎందుకు నాన్న, బాగుంది కదా ఇది, చాలా బాగుంది ఇది, పలానా ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది, వేసుకో, ఒక్కసారి వేసుకోండి అంటే వాళ్ళు అంటారు, మమ్మీ బట్టలు గుచ్చుకుంటున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి కానీ గుచ్చుకుంటున్నాయి, we cannot wear it. పిల్లలు చాలా సార్లు చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉండే క్లోత్స్ వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తా ఉంటారు. బయటకి మృదువైన బట్టలో మృదువైన చర్మమో కాదు, దేవుడు కోరుకుంటుంది మృదువైన స్వభావం, మృదువైన గుణము.
దేవుడిచ్చే జ్ఞానం పొందుకున్న వారు మృదుత్వాన్ని కలిగి ఉంటారు. They will be gentle. They will be gentle in the way they treat others. They will be gentle in the way they handle their relationships. వారి జీవితంలో సంబంధ బాంధవ్యాలలో మృదుత్వాన్ని వారు కలిగి ఉంటారు. మృదువ మృదు స్వభావులుగా వారు ఉంటారు. ఆ తర్వాత చూడండి, సులభముగా లోబడున్నది, ఒబీడియంట్. స్త్రీలకు ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన లక్షణం. స్త్రీలారా, మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. లోబడుట కొన్నిసార్లు కష్టంగా ఉంటది, కానీ లోబడాలి. లోబడితేనే దీవెన. జ్ఞానం కలిగిన వారు లోబడతారు. అంత మాత్రమే కాదు, కనికరముతో మంచి ఫలముతో. They will also be merciful. కనికరం, ఇతరుల ఎడల జాలి కలిగి ఉంటారు. జాలి కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే దానికి ఆపోజిట్ is కఠిన హృదయం కదా. కఠిన హృదయం ఉన్న వారికి జాలి ఉండదు. జాలి ఉన్న వారికి కఠిన హృదయం ఉండదు. Simple, as simple as it is. దేవుని జ్ఞానం కలిగిన వారు కనికరంతో ఉంటారు, మంచి ఫలముతో ఉంటారు. They will bear good fruit. మంచి ఫలాలే ఫలిస్తారండి. పవిత్రంగా ఉంటూ, మృదువైన స్వభావం కలిగి ఉంటూ, సమాధానంగా ఉంటూ, కనికరం కలిగి ఉంటే మంచి ఫలాలు రాకుండా ఏ ఫలాలు వస్తాయండి జీవితం నుండి? వెరీ ఆబ్వియస్ కదా, మంచి ఫలాలే ఫలిస్తాం. మన జీవితం ఇతరులకు ఆశీర్వాదకరంగానే ఉంటది. చెడు ఫలాలు, పాడైపోయిన ఫలాలు ఫలించం కదా. దేవుని మహిమపరచని జీవితం ఉండదు. You will bear the fruit of the spirit. ఆత్మ ఫలము ఖచ్చితంగా ఫలిస్తాం. పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది. దేవుని జ్ఞానం కలిగిన వారిలో పక్షపాతము, కొన్నిసార్లు పక్షపాతం, ఫేవరెటిజం, కొన్నిసార్లు అది బ్లడ్ లో వచ్చేస్తా ఉంటది కొంతమంది కదా. మా కులం అండి, మా ఊరండి, లేదంటే మా బంధువులండి అని ఏదో కారణం వల్ల కొన్నిసార్లు ఫేవరెటిజం వస్తూ ఉంటది. దేవుని జ్ఞానం కలిగిన వారిలో పక్షపాత ధోరణి ఉండదు. రెండవదిగా వేషధారణ ధోరణి కూడా ఉండదు. అందుకే ఒక దైవజనుడు అన్నాడు, వేశ్యలనైనా దేవుడు తన రాజ్యంలో వారు పశ్చాత్తాపడితే ఆయన చేర్చుకుంటాడు, కానీ వేషధారులకు దేవుని రాజ్యంలో చోటు లేదు. There is no place in God's house in the heaven for hypocrites. వేషధారులకు దేవుని రాజ్యంలో, గాడ్స్ కింగ్డమ్ లో చోటు లేదు. దైవికమైన జ్ఞానంలో ఉండే శ్రేష్టమైన లక్షణం ఏంటంటే వేషధారణ ఉండదు. అంత మాత్రమే కాదు, ఆ పక్షపాతము కూడా ఉండదు. వీటిలో ఏవైనా ఉన్నాయంటే జ్ఞానం కొదువైందని, జ్ఞానం తక్కువగా ఉందని, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు.